హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Vinny's kitchen and garden. ఎలా ఉన్నారండి? బాగున్నారా? దేవుని దయ వల్ల మేమైతే హ్యాపీగా ఉన్నామండి. మీరు కూడా హ్యాపీ హ్యాపీగా ఉండాలని, మంచిగా ఆర్గానిక్ ఫుడ్ తింటూ మంచి హ్యాపీ హ్యాపీగా గార్డెనింగ్ చేసుకుంటూ ఉండాలని కోరుకుంటున్నాను. ఇదిగోండి, ఈరోజు చిన్న హార్వెస్ట్ అయితే ఉంది మన గార్డెన్లో. మళ్ళీ చక్కని ఇదైతే మొదలైంది. ఇదిగోండి వంకాయలు, వంకాయలతో స్టార్ట్ చేస్తున్నాం. ఇంకా లేట్ చేయకూడదు అని చెప్పేసి ఇది కూడా కట్ చేసుకుందాం. ఓకే, ఇది ఒక ఒక చెట్టుకి ఇన్ని అయితే వచ్చాయి మనకి. ఇక్కడ ఇక్కడ చూడండి, దోశ పాలినేట్ చేయాలండి. మ్యాక్సిమం నేనైతే చేయట్లేదు, అవే పాలినేట్ అయిపోతున్నాయి. ఇన్సెక్ట్స్ అవి ఉంటాయి కదా, పాలినేటర్స్, అవే చక్కగా పాలినేట్ అయిపోతున్నాయి. చూసాంగా, చూస్తే మనం డౌట్ పడతాం. ఆ పని ఏదో చేస్తాం అనుకోండి, మనకి డౌట్ లేకుండా ఉంటుంది అనమాట. ఇలాగా కాస్త ఈ మెయిల్లో ఉన్నటువంటి పోలన్ గ్రెయిన్స్ ఫిమేల్ ఫ్లవర్ పైన జస్ట్ కొంచెం అలా టచింగ్ ఇస్తే చాలు, మనకి రెడీ అయిపోయినట్లే. ఇదిగోండి, ఇక్కడ ఒకటి రెడీ అయింది. అలా చెక్ చేసుకుంటూ ఉండాలండి ఎప్పటికప్పుడు మొక్కల్ని చెక్ చేసుకోవాలి. ఏమన్నా ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నాయా, చీడపీడలు ఏమైనా ఉన్నాయా, అన్నీ చూసుకుంటూ ఉండాలన్నమాట. లీవ్స్ ఇలా ఉంటే కనుక చూసారా, ఇలాంటి మచ్చ వస్తే వెనక భాగం చూసారా ఎలా ఉందో, ఇవి ఇలా ఉంటాయి అన్నమాట. ఇది మనకి మంచిది కాదు, కాపు మంచిగా రాదన్నమాట. వీటిని మనం నలిపి పడేయాలి. ఇలా ఇలా ఉండకూడదు. ఈ మచ్చ వచ్చిందంటే వెనకాల అవి ఆకు రసం పీల్చే పురుగులు అనమాట, రసాన్ని పీల్చేస్తూ ఉంటాయి. సో ఎనర్జీ అంతా పోతుంది అన్నమాట. అది చూడండి, ఇక్కడ బాగా కనబడుతుంది ఎలా ఉందో మనకి. చూడండి, ఈ ఆకుకి ఫుల్ ఉంది మచ్చ, అదిగోండి ఎంత ఎలా వచ్చిందో. సో ఇలాంటివి ముందు మనం తీసేసుకుంటూ ఉండాలి. ఈ ఆకు లైట్గా వచ్చింది, లేదంటే చేసేసాను అనమాట.
బెండ అండి. ఓకే, ఏంటి ఎల్లో ఇంగ్ వచ్చేసింది బడ్, ఎనర్జీ చాలేదా? దీనికి బాగానే ఉంది. మిల్లీ బగ్స్ అండి, ఏదో ఒక్కటి ఉంటుంది, దాన్ని కనుక మనం గమనించుకోలేదంటే చుట్టేస్తుంది ఇంకా. ఓకే, బాగానే ఉంది. అక్కడికి బెండకాయలండి. ఈ హార్వెస్ట్లో మనకి దొండకాయలు కూడా వచ్చాయి కింద గార్డెన్లో. ఓకే అండి, బీర బీరకాయ అండి కట్ చేసుకున్నాం. ఇంకా లైట్గా ఉంది. ఇంకా ఇంకా చూసా. ఓకే అండి, ఇవి హార్వెస్ట్ చేసుకుందాం. ఇదిగోండి, ఇలా కోడిగుడ్డు అదే ఎగ్ షెల్స్ వేసుకున్నాను. ఫ్లవరింగ్ మీద ఉన్న వాటికి అలా ఎగ్ షెల్స్ పౌడర్ చేసి వేసుకోవాలండి. ఇదిగోండి, దీనికి ఇది ఒకటి ఉంది. ఈ ఏంటది వేప నూనె స్ప్రే చేశాను, అంతే వెంటనే మళ్ళీ వర్షం వచ్చేసింది. మళ్ళీ స్ప్రే చేయాలండి. కంటిన్యూస్ వర్షాలు ఉండటం మూలంగా వేప నూనె స్ప్రే చేయడానికి అయితే అవ్వట్లేదు.
అలాంటప్పుడు ఇంకా అలా లీవ్స్ మనం జాగ్రత్తగా కట్ చేసేసుకుని దూరంగా పడేసుకుంటా మిగతా వాటికి స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది అనమాట. అప్పుడు మొక్క కూడా హెల్తీగా ఉంటుంది. ఈ గులాబీలే ఏదో అంటారు, ఇది చక్కగా బాగుంటాయండి ఈ వంకాయలు. ఇది ఒక రకం. ఇవి కొంచెం చిన్నగా ఉన్నాయి, ఇంకా వదిలేస్తాను. చెట్టు చిక్కుడండి, చాలా చక్కగా ఫ్లవరింగ్ అయితే వస్తుంది. మొన్నటిదాకా అయితే రాలిపోయింది, ఇప్పుడిప్పుడే కాపు అయితే స్టార్ట్ అయింది అన్నమాట. చిన్న చిన్నగా ఉన్నాయి. ఇది గుత్తి వంకాయ అండి, ఇంకొంచెం పెద్దది అవుతాయి, కాస్త పెద్ద అయ్యాక కట్ చేసుకుందాం. దీనికి కూడా కౌపీ బీన్స్ అండి. ఫస్ట్ టైం అయితే నేను పెట్టడం. కవర్ మీద ఉన్న నేమ్ అయితే కౌపీ బీన్స్ అన్నారు, కానీ ఇవి కూడా లాంగ్ బీన్స్ లాగానే ఉన్నాయి. అదిగోండి చూడండి, ఫస్ట్ ఫస్ట్ ఇది మాత్రం ఎంత పొడుగు వచ్చిందో, చాలా పొడవు ఉంది. ఎలా అవి ఫోటో ఎలా ఉందంటే గుత్తులు గుత్తులుగా ఉన్నాయి అన్నమాట అవి అయితే. అంటే ఇవన్నీ వస్తే అలా గుత్తు గుత్తుగా ఉంటాయేమో. ఇవన్నీ హ్యాపీ అండి, చాలా హ్యాపీ. కొత్తగా మన గార్డెన్లో కాఫీ బీన్స్ అంట. ఈ బెండకాయ లేతగానే ఉందండి, పెద్దగా అనిపించింది కానీ లేతగానే ఉంది. దీన్ని కట్ చేసుకుంటే మిగతా పెరగటానికి ఉంటుంది. అలాగే చిక్కుడు రెడీ అయినాయండి ఇవి. ఓకే, మూడైతే దొరికినాయి, ఇంకా చిన్నవి మిగతావి. బెండకాయలండి, ఇది ఒక్కటి, ఇంకొకటి ఉందట.
ఇంకో కొమ్మకి అది చిన్నదే ఉంచేద్దాం. ఇవ్వండి. ఓకే అండి, ఇంకా కింద దొండకాయలు ఉన్నాయి, గోంగూర ఉంది. కింద పైన గోంగూర కూడా కొద్దాం. దీంట్లోనే మొత్తం ఫైవ్ సీడ్స్ పెట్టానండి. ఫైవ్ సీడ్స్ వచ్చినాయి. కాకపోతే మరీ ఇరుకైపోతుంది అని చెప్పేసి రెండు తీసేసి ఇది ఇక్కడ పెట్టాను. మళ్ళీ ప్లా రీప్లాంటింగ్ చేస్తారు, కొంచెం లేట్ అయింది అనమాట. అందుకే ఇది ఫ్లవరింగ్ వరకే వచ్చింది, లేదంటే వాటితో పాటే ఇవి కూడా కాపు కాసి ఉండాల్సిందనమాట. ఓకే అండి, ఇంకా గోంగూర తీసుకుందాం. గోంగూర చేసుకుందాం. గోరుచిక్కుడు కూడా ఉందండి, ఇది మ్యాక్సిమం అయిపోయినట్టుంది. చూసా అండి, వస్తే హెల్దీగా వస్తే ఉంచుతాను, లేదంటే తీసేస్తాము. మనకి లాస్ట్ ఇయర్ నుండి చక్కగా కాపు ఇచ్చింది, సమ్మర్లో కూడా చక్కగా కాపు ఇచ్చింది. అంతేకాదు మనకి సీడ్స్ కూడా ఇచ్చింది ఈ మొక్క. గప్పుని పీకేస్తే మొక్క డిస్టర్బ్ అయిపోతుంది, పడిపోతుంది. ఓకే, ఇంక ఇవి సీడ్స్ కట్ చేసేనా? ఇది కట్ చేస్తే బాగుంటుందంట, ఏం చేయాలో అర్థం కావట్లేదు. బట్ ఇంకా వస్తున్నాయి, ఫ్లవరింగ్ అది ఉంది. సరే చూద్దాం, గోంగూర తీసుకుందాం. గోంగూర అండి, గోంగూర కట్ చేసుకుందాం. ఈ గోంగూర ఇలా పైన టిప్స్ కనుక కట్ చేసేసుకుంటే ఇలాగా మనకి మళ్ళీ బ్రాంచెస్ బ్రాంచెస్గా వస్తాయి అన్నమాట. చక్కగా పెద్ద చెట్టు అవుద్ది. ఇది సర్లే వచ్చింది కదా అని ఉంచేసాను, కానీ ఇక్కడేమో బీట్రూట్ మొక్కలు ఉన్నాయి.
ఇదిగోండి బీట్రూట్, అలోవెరా మొక్కలు కూడా మొక్కతో పాటు ఇవి కూడా పెరుగుతున్నాయి. మంచి గోంగూర. చాలా
ఇది కూడా గోంగూరేనా?
గోంగూర చాలా మంచిదండి ఇది హెల్త్కి. వాతము అలాంటిది ఏమీ ఉండదు అనమాట. ఐరన్ మాత్రం మంచి మంచిగా ఉంటుంది. పట్టుకో. ఇది ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళు పిల్లలు పుట్టిన తర్వాత ఆపరేషన్ చేయించుకుంటారు కదా, వాళ్ళు కూడా వాడవచ్చు అనమాట. మామూలు మన పుల్ల గోంగూర అయితే కొంచెం ఏమంటారు వాతం అంటారు కదా, కానీ దీనికి అలా ప్రాబ్లం ఉండదు, వాతము అన్న ప్రాబ్లం ఉండదు. చక్కగా గోంగూర తినాలి అనిపించినప్పుడు చక్కగా తినేయచ్చు అనమాట, ఏ ఇబ్బంది లేకుండా. ఇంకా కింద కూడా ఉంది గోంగూర, దొండకాయలు కూడా ఉన్నాయి, అవి కూడా కోసుకున్నామండి ఇటు లోపల పెట్టేసి. దొండపాదండి, ఇదిగోండి చూడండి చిన్న దొండపాదు. ఈ దొండపాదు ఫ్లవరింగ్తో ఉంది చక్కగా. ఇదిగోండి ప్రతి ఫ్లవరు కూడా ఇలాగా కాయతో పాటు వస్తుందండి, ఫిమేల్ ఫ్లవర్స్ వస్తాయి చక్కగా. ప్రతి ఆకు ఆకు దగ్గర ఫ్లవరింగ్ ప్లస్ దీనికి పాలినేషన్ ప్రాబ్లం అనేది లేదు. చూడండి చక్క ప్రతి ఆకుకి వస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్న కాయ ఇక్కడ ఉన్నది కూడా ఏమైందంటే ఈ పక్కన చిన్న పురుగులు వచ్చేసి వెంటనే తినేసినాయి అనమాట. గ్రీన్ కలర్ గొంగెల్లా ఉంటాయి, అవి తినేసినాయి. మార్నింగ్ చక్కగా ఫ్లవర్తో ఉన్నాయి, ఈవినింగ్ వచ్చేసరికి అవి తినేసినాయి అనమాట. కాబట్టి అలాంటివి ఆకు వెనక భాగం కానీ ఎక్కడైనా ఉన్నాయేమో మనం దొండపాతికి చెక్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఈరోజైతే కొంచెం దొండకాయలు హార్వెస్ట్ చేసుకుందామండి. ఈ వర్షాకాలంలో కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. ఆకులు ఎక్కువగా ఉన్న ఒకదానికొకటి టచ్ అవుతూ ఉంటే కనుక గొంగళి పురుగులు అలాంటివి వచ్చేస్తా వచ్చేస్తాయి. చీడపీడలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఎక్కువ లీవ్స్ ఉంటే వాటిని మనం కొంచెం కట్ చేసుకుని ఫుడ్ తయారు చేసుకుంటానికి వీలుగా అన్ని లీవ్స్ కావాలో అంతవరకు మాత్రం మనం ఉంచితే బాగుంటుందండి. చూడండి, రోజుకి అలాగా రెండు మూడు ఫ్లవర్స్ అయితే వస్తున్నాయి. చాలా చిన్న పాద అన్నమాట. ఇది కూడా ఉంది చిన్నదే, ఇది కూడా కట్ చేసేసుకుందాం. మిగతా నెక్స్ట్కి రెడీ అవుతాయి అన్నమాట. చూడండి, పచ్చిమిరప చెట్టు చూసారా, పచ్చిమిర్చితో ఉంది. చాలా చిన్న చిన్నగా ఉన్నాయి, ఇంకా పెరగాల్సి ఉంది. చూడండి కాయలు, ఇది చాలా పెలుసండి బాబు. ఇలాగే లాగి ఇంకా ఒక పెద్ద కొమ్మని ఇరిపేసాను. చూడండి ఎంత చక్కగా మంచి కాపు, చక్కగా ఫ్లవరింగ్తో ఉంది. ఇది పచ్చిమిర్చి పాలినేషన్ అది అవ్వాలంటే జస్ట్ ఒకసారి ఇలా ట్యాప్ చేస్తే చాలు, అది సెల్ఫ్ పాలినేట్ అవుతూ ఉంటుంది, అవుద్దనమాట. ఇంకా ఏంటంటే దీనికి కాస్త ఎక్షల్స్ ఇస్తూ ఉండాలి, కాల్షియం అనేది ఎక్కువ అవసరం అన్నమాట. ఫ్లవరింగ్ టైంలో ఫ్లవర్స్ రాలిపోకుండా ఉండటానికి దొండపాదుకైనా పచ్చిమిరపకైనా అసలు ఏ పాదుకైనా సరే ఫ్లవరింగ్ టైంలో మనం ఎక్షల్స్ ఇస్తే బాగా చక్కగా ఫ్రూట్ ఫార్మేషన్ ఉంటుంది, పూత రాలిపోకుండా చక్కగా కాపు తయారవుతుంది అన్నమాట. ఇంకా చూడండి, ఇదైతే చక్కగా ఈ మిరప మొక్క అయితే ఫుల్ ఫ్లవరింగ్తో ఉంది.
అండి గోంగూర ఇది ఒకటి కట్ చేసుకోవాలి. ఇది గోంగూర, బచ్చలి, చామదుంపను కంద అండి. ఈ ఈ తొట్టి పాతకాలం నాటి పెద్ద తొట్టి అనమాట. ఈ తొట్టిలో ఈ చామదుంపలు అయితే వాటర్లో ఉన్న అవి సర్వైవ్ అవ్వగలవు అనమాట. అందుకని దీంట్లో పెట్టేశాను. వాటర్ దీనికి డ్రైనేజ్ సిస్టమ్ లేదనమాట. డ్రైన్ అవుట్ అవ్వటానికి వాటర్కి హోల్ లేదనమాట. అందుకని ఇంకా వేరే ఏవి పెట్టకుండా చామదుంపలు అయితే పెట్టాను. దొండకాయలు అయితే ఇవే వచ్చినాయండి. ఇప్పుడైతే గోంగూర కట్ చేసుకుందాం. ఇవి కూడా రైట్ టైంలో కట్ చేసుకోకపోతే మళ్ళా చీడపీడలకు వచ్చే అవకాశం ఉంది. వెనకాల చూసుకోవాలి, ఎలాంటి ఇది లేకుండా. గొంగళి పురుగులు భలే ఇష్టం అండి. గోంగూర భలే లేతగా ఉంటుందేమో, వాటికి చక్కగా పట్టేస్తాయి గోంగూరకి. మిల్లీ బగ్స్ కానీ గొంగళి కానీ పడతాయి. అవి రాకుండా మనమే కట్ చేసుకున్నాం అనుకోండి, ఇంకా అవి వచ్చే అవకాశం ఉండదు అన్నమాట. గోంగూర కోసేటప్పుడు ఇక్కడ ఇలాగ టిప్స్ కట్ చేసేసుకుంటే మళ్ళీ చక్కగా పెరుగుతాయి అన్నమాట. అలాగే మొత్తానికి గోంగూర అయితే గిన్నెడైంది. ఇదండి ఈరోజు హార్వెస్ట్. గోంగూర రెండు రక పైన గోంగూర, ఇది కింద అదే పైన గోంగూర, ఇది కింద కోసిన గోంగూర, దొండకాయలు, బెండకాయలు, వంకాయ, బీరకాయ, గోరుచిక్కులు, చిక్కులు, కాఫీ బీన్స్ అండి. ఇది ఈరోజు హార్వెస్ట్. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అమూల్యమైన సలహాలు ఏమైనా ఇవ్వాలనుకుంటే కామెంట్ రూపంలో కంపల్సరిగా తప్పకుండా కామెంట్ చేయండి. Thank you, thank you for watching my channel. Subscribe చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you.